భారతదేశంలో, ప్రపంచంలోనే అనొచ్చు భారతదేశం అంటే, ఒక్క శృంగేరిలో తప్ప ఎక్కడా ఇది మనుగడలో లేదు సూర్య సిద్ధాంత గణితం. సాక్షాత్తు సూర్యుడు చెప్పాడు ఇది, ఈ వాక్యం. దాన్ని అనుసరిస్తున్నారు. ఎక్కడ గ్రహం కనపడుతుందో చెబుతున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నాం మనం, గ్రహయుతి అధికార, గ్రహయుతి అధికారంలో ఉన్నాం. గ్రహము ఎక్కడ కనపడుతుంది, ఎక్కడ దుఃఖ సంస్కారం చేయాలి అనేది చెబుతున్నారు. ఇక్కడ దీంట్లో ఏం చెబుతున్నారంటే, నక్షత్ర గ్రహ యోగేషు గ్రహ అస్తోదయ సాధనే, గ్రహాస్తోదయ సాధనే శృంగోన్నతౌ తు చంద్రస్య దుర్కర్మాదావిదం స్మృతం. దుర్కర్మ ఆదౌ ఇదం స్మృతం. అన్నిటికంటే అసలు ఇది గణితము సరిపోయిందా లేదా అనేది అమావాస్య అయిన తర్వాత రెండవ రోజు చంద్రశృంగోన్నతి జరుగుతుంది.
కొంచెం పట్టుకుని కూర్చోండి.
చంద్రశృంగోన్నతి పన్నెండు నెలల్లో పన్నెండు విధాలుగా ఆయన కొమ్ము కనపడుతుంటుంది. ఉత్తర శృంగం, దక్షిణ శృంగం. అదిట అక్కడ సంస్కారం చేయాలి. భూ సంబంధమైనటువంటి సంస్కారం. ఎందుకన్నారు ఇక్కడ అంటే ఈ గణితం అంతా కూడా భూ సిద్ధాంతంలో ఉంటుంది. ఇప్పుడు చెప్తుంది, ఇంతకు ముందుది దివ్య సిద్ధం. దివ్యం తదహ ఉచ్యతే సురాసురాణామన్యోన్యం అహోరాత్రం విపర్యయాత్. ఆ దేవతలకి చెప్పినటువంటి గణితం అంతా ఇక్కడ మనం మళ్ళీ వెనక్కి వస్తాం కొద్దిగా, మీరు అమ్మ చూస్తుంది కాబట్టి.
మిస్ అయ్యాం. కాదు, మ- అక్కడ గోలలో వినపడలేదు, చికాకు వస్తుంది. సగం వినపడి సగం వినపడకపోతే.
అక్కడ ఆయన చెబుతున్నాడు, ఇలా తపస్సు చేశాట మహానుభావుడు రావణాసురుడు. ఇప్పుడు మీరు కొద్ది రోజుల్లో, కాసేపట్లో, కొద్ది క్షణాల్లో కళ్యాణం జరగబోతోంది బ్రహ్మాండంగా. శ్రీమన్నారాయణమూర్తి గారు, తర్వాత అనంతలక్ష్మి అమ్మగారు, పెద్దలందరూ కూడా దాన్ని ఉపన్యసించబోతున్నారు. ఆయన ప్రత్యర్థి అయినటువంటి రావణాసురుడు గారు, రావణాసురుడు గారికి పిల్లనిచ్చినటువంటి మండోదరి తండ్రి మయాసురుడు, ఆయన తపస్సు చేశాట.
మయాసుడు.
ఎక్కడ చేశాడండి? అల్పావశిష్టేతు కృతే, కొద్దిగా మిగిలిందిట కృతయుగం.
అబ్బా,
మయోనామ మహాసుర. ఆయన ఏం చేస్తున్నాడు? రహస్యం పరమం పుణ్యం. ఎందుకయ్యా ఇది ఎంత గొప్పదంటే, జిజ్ఞాసుర్ జ్ఞానముత్తమం వేదాంగమగ్ర్యమఖిలం జ్యోతిషాం గతి కారణం ఆరాధయన్ వివస్వంతం తపస్తేపే సుదుష్కరం. తపస్తేపే ఎటువంటిదయ్యా అది అంటే, ఆయన చేసినటువంటి యొక్క తపస్సు చాలా కఠినమైనది.
చూస్తారం.
పోషితస్తపసాతేన ప్రీతస్తస్మై వరార్థినే గ్రహాణాం చరితం ప్రాదాత్ మయాయ సవితా స్వయం. ఇది దీనికి ప్రమాణం. మయాయ సవితా స్వయం, మయాసురుడికి స్వయంగా చెబుతున్నారు ఆయన.
తథా స్వయం.
ఇది తస్తే మయా భావస్తోషితస్తపసాప్యహం దద్యాత్ కాలాశ్రయం జ్ఞానం గ్రహాణాం చరితం మహత్. కాలాశ్రయం జ్ఞానం అక్కడ అంటాడు. తస్మాత్ కాల విధాన శాస్త్రం యో జ్యోతిషం వేద సవేద యజ్ఞానం. సడన్గా జ్యోతిషంలో చెబుతూ లగధుడు చెప్పినటువంటి ఆ మాట చెబుతూ ఇక్కడ చెబుతున్నాడు. దద్యాత్ కాలాశ్రయం జ్ఞానం గ్రహాణాం చరితం మహత్ నమే తేజస్సహ కశ్చిదాఖ్యాతో నాస్తి మే క్షణః.
చైత్రది ఫోను. చే ఇది పట్టుకోనైతే పట్టుకోమంది. ఏ తెలీదు.
నేను వింటున్నాను.
అయ్యా, ఒక్క క్షణకాలం కూడా నేను ఆగడానికి వీల్లేదు. నాస్తి మే క్షణ. అందరికి కాలాన్ని ప్రసాదించేటటువంటి సూర్య భగవానుడికి ఆగటానికి ఒక క్షణం కూడా లేదు. క్షణం కాలం కూడా ఆయన దగ్గర లేదు నేను ఆగటానికి,
ఆయన ఆయన క్షణం ఆగితే ఇక్కడ కాలం ఆగదు.
ఆగదు. అందుకని అందరికీ కాలాన్ని ఇచ్చి ఆయన ఆయన అంటున్నారు, మదంశ పురుషోయంతే నిశ్శేషం కథయిష్యతి. మదంశ, ఆయనలోంచి సూర్యాంశ పురుషుడు పుడుతున్నాడు. చెప్పిన తర్వాత మళ్ళీ సూర్యలోకం సగచ్చతి, అక్కడికి వెళ్ళిపోతాడు ఆయన. ఆయన ఎలా చెబుతున్నాడయ్యా? సపుమాన్మయ మాహేదం ప్రణతం ప్రాంజలి స్థితం శృణుష్వైకమనా పూర్వం యదుక్తం జ్ఞానముత్తమం యుగే యుగే మహర్షీణాం స్వయమేవ వివస్వత. ఇది మనకి మనకి భగవద్గీతలో కూడా వస్తుంది.
ఆ
ఆ యుగే యుగే మహర్షీణాం స్వయమేవ వివస్వత, స్వయమేవ వివస్వత, సాక్షాత్తు వివస్వతుడితోనే చెప్పబడిందయా అని సూర్యాంశ పురుషుడు చెబుతున్నాడు. శాస్త్రమాద్యం తదే వేదం యత్పూర్వం ప్రాహ భాస్కరః యుగానాం పరివర్తేన కాలభేదోత్ర కేవలః. శాస్త్రమంతా ఒకటే, యుగములు తిరిగి తిరగటం ద్వారా ఇది మరుగున పడింది కాబట్టి మళ్ళీ ఊరికే నీకు ఉపదేశం చేస్తున్నా. ఎక్కడ చేస్తున్నాడు ఆయన? అల్పావశిష్టేతు కృతే నామమయ మయో అల్పావశిష్టేతు కృతే మయో నామ మహాసరః అక్కడ చేస్తున్నాడు. ఏం చెబుతున్నాడయ్యా ఆయన? కాలము సద్విధ లోకానామంత కృత్కాల కాలో నియ ఫలనాత్మక సద్విధ స్థూల సూక్ష్మత్వాత్ మూర్తశ్చ అమూర్త ఉచ్యతే. మూర్తకాలము అమూర్త కాలము అని రెండు ఉన్నది. అవి స్థూల కాలము సూక్ష్మ
ఇది అసలు ఇది లోకంలో ఎవరికి అర్థం కాని సబ్జెక్ట్, టాపిక్, కాన్సెప్ట్.
అర్థం కాదు. ఇది ఇంకోటి, అసలు ఇది ఎందుకు ఇవాళ ఇక్కడ పెట్టవలసి వచ్చింది? జగద్గురువులు ఎందుకు ఈ పారాయణాన్ని మాఘమాసంలో సౌరవము సౌరము తర్వాత అరుణము ఇవన్నీ కూడా మహాసౌరం ఆ చేస్తున్నారు కదా, ఇంకా ఇదెందుకు అని నేను బంగారు శర్మ గారిని అడిగా.
వాళ్ళ పైగా ఆదివారం.
సూర్య సిద్ధాంతం ఎందుకేం పూర్వం చేసుకుందాం అన్నా. అంటే మనసులో నిర్ణయం నిశ్చయం అయింది ఇక్కడ సంకల్పం. అయినా వారు ఏమంటారో తెలుసుకోవాలి కదా. జగద్గురువుల ఆదేశము కాలశాస్త్రాన్ని అక్కడ పారాయణం చేయాలి. తస్మాత్ శాస్త్రం కాబట్టి కాబట్టి కాలశాస్త్రం తస్మాదిదం కాల విధాన శాస్త్రం యో జ్యోతిషం వేద సవేద యజ్ఞానం.
ప్రమాణంతే.
కాలశాస్త్రం తెలియందే యజ్ఞం చేయడానికి అవకాశం లేదు. యహ వేద స వేద యజ్ఞానం. ఎవరికైతే ఇది తెలుస్తుందో వాళ్ళు దీన్ని చేసుకునే అవకాశం వస్తుంది. అటువంటి కాలాన్ని చెబుతున్నారు. కాలంలో ముహూర్తం చాలా గొప్పది. ముహూర్తంలో దైవ సంబంధమైన కాలాన్ని నిర్దేశించడాన్ని పుష్కర భాగలు అంటారు. పుష్కరాంశమందు పెళ్లి పత్రికలో చదువుతుంటాం మనం. ధనుర్లగ్న పుష్కరాంశమందు. పుష్కరాంశం అంటే ఏంటి? పుష్కరాంశం అంటే ఒక ఆయన అన్నారు, పుష్కరాలు వెళ్ళి స్నానం చేసే అంశం అంటే పుష్కరాంశం
ట్వెల్త్ పన్నెండో వంత.
అంటే వాటికి లెక్కలు ఉన్నాయి. ఈ చరరాశులకి చర స్థిర విశ్వభావ రాశులకి వరుసగా నాలుగు విధాలుగా నాలుగు సంఖ్యలు చెప్పారు. ఇరవై ఒక్క భాగాలు మేషంలో, తర్వాత తర్వాత దాంట్లో స్థిర స్థిర వాటిల్లో పద్నాలుగు, దాని తర్వాత ఇరవై నాలుగు మిథునంలో, తర్వాత కర్కాటకంలో ఏడు. ఇవేంటి అసలు ఈ సంఖ్యలు ఏంటి, ఎందుకు చెప్పారు? ఒకటి ఎక్కువ చెప్పచ్చు, ఒకటి తక్కువ చెప్పచ్చు కదా అంటే, పుష్కరాంశ భాగ అంటే అర్థం ఏంటయ్యా అంటే, మనిషి పుట్టినప్పుడు జాతక చక్రంలో ఆయుర్దాయం కడతాం. పిండాయుర్దాయము, జీవాయుర్దాయము, దేహాయుర్దాయము అని కడతాం.
వామ్మో.
అసలు ఈ పిండం ఎంత ఎంతకాలం ఉంటుంది? జీవే దేహ. ఈ జీవుడు ఈ దేహంలో ఎంతకాలం ఉంటాడు చూడండి, ఎంతకాలం బయటికి వెళ్ళి వస్తాడు. శంకర భగవత్పాదుల వారు కొద్ది సమయం బయటికి వెళ్ళి వేరే కాయంలోకి వెళ్ళి మళ్ళీ స్వకాయంలోకి వచ్చారు. ఆయన పరకాయం ఉంది, స్వకాయం ఉంది. అలాగా ఈ కాలం ఎంత, కాల నియమం ఏమిటి, ఇవన్నీ చెబుతున్నప్పుడు ముహూర్త భాగంలో చెబుతారు. పుష్కరాంశ ఘడియలు తీసుకున్నప్పుడు ఆ పుష్కరాంశ అంటే గ్రహము యొక్క లగ్నాయుర్దాయం కడతాం. అంటే ఆ లగ్నం ఉంటుంది కదండి, ఆ లగ్నానికి ఒక ఆయువు. ఇది ఎంతకాలం పనిచేస్తుంది ఈ లగ్నం? వివాహ లగ్నం అయితే ఎంతకాలం? వంద కంటే పెట్టకూడదు, శతాయువు ప్రమాణం అది. అంటే వాళ్ళు అంతవరకే కదా వాళ్ళు ఉండటానికి అవకాశం. అందులో మళ్ళీ అష్టవర్షాత్, మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత కదా వివాహం చేసేది. అటు కొన్ని నియమాలు ఉన్నాయి. కానీ దేవతా సంబంధమైనటువంటి దివ్యక్షేత్రములు దివ్యక్షేత్రములకి మనం ముహూర్తము పెట్టేటప్పుడు దానికి లగ్నాయుర్దాయం పెట్టేటప్పుడు దశలు కడతాం.
హలో, ఋత్వికులందరూ కళ్యాణం దగ్గరికి బయలుదేరాలి. ఋత్వికులందరూ కళ్యాణం దగ్గరికి బయలుదేరండి బాబు. నాన్న కృష్ణ, బ్రాహ్మణులందరూ కళ్యాణం దగ్గరికి వెళ్ళాలి.
ఆ లగ్న దశ ఇరవై ఒక్క భాగాలలో ఉన్నప్పుడు శుక్రుడి యొక్క అంశం వస్తుంది.
ఓ
అది పుష్కరాంశ. ధనుర్లగ్నంలో ధను ధనుస్సు, మేషము, సింహము, ధనుస్సు మూడు ధర్మ రాసులు అంటారు.
సింహము ధనుస్సు మేష సింహ ధనుస్సు.
మేష, సింహ, ధనుస్సు ఇవి అగ్ని రాసులు, క్షత్రియ రాసులు, ధర్మ అర్థ కామ మోక్షముల నాలుగు విధాలుగా రాసులున్నాయి. మేషాదిగా నాలుగు విధములు, మీనాదిగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు ఉన్నారు.
ఈ ఇదంతా చెప్పేది సౌ సూర్య నక్షత్రాలను అనుసరించా?
అంతే, నక్షత్రాలను అనుసరించి సూర్య సిద్ధాంతమే.
నక్ష నక్షత్రాలను అనుసరించేగా సూర్య సిద్ధాంతం, అంతేగాని తేదీలను అనుసరే డేట్స్ని కాదు.
సూర్య సిద్ధాంతంలో కాదు కాదు కాదు.
సరే, ఇదో ఇదో పెద్ద కన్ఫ్యూజన్.
అయితే ఇక్కడ ఏం చెప్పారు? ఇక్కడ ఈ ఈ యొక్క ఈ ముహూర్త భాగంలోకి వచ్చేసరికల్లా పుష్కరాంశాలు అంటే మనకి ఏం తెలుసుకోవాలి? ఆ దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ దశ, ప్రాణదశ, అన్ని దశలలోనూ ఒక్క గ్రహమే ఉండాలి.
వాయమ్మో,
అది పుష్కరాంశ. అది ఎంతసేపు ఉంటుంది? దాన్ని కనుక సంజీవిని గణితం చేస్తే ముహూర్తంలో డెబ్బై తొమ్మిది సెకండ్ల నుంచి మాక్సిమం ఎనభై ఆరు సెకండ్లే ఉంటుంది అది,
ఒకటిన్నర నిమిషం మాక్సిమం,
అంతే. ఎందుకంటే షష్ఠ్యంశ అంటే షష్ఠ్యంశ అంటే అక్కడ ఏమన్నారు?
ఒకటి బావు
అక్కడ షష్ఠ్యంశ ఒత్తు లేదు, అరవై భాగాలు, అరవైవ భాగం అంటే రెండు గంటలు ఒక లగ్నం అనుకుంటే ఒక రోజుకు సుమారుగా పన్నెండు లగ్నాలు ఉంటాయి.
ఆరు.
పన్నెండు రోజులు ఇరవై నాలుగు గంటలు అనుకుంటే అక్కడ మనకి ఒక లగ్నాన్ని రెండు గంటలు వస్తుంది. మేష లగ్నం చిన్న లగ్నం. ఈ మేష లగ్నానికి వచ్చేసరికల్లా ఆ రెండు గంటల ప్రమాణం ఉండకుండా తగ్గిపోతుంది. తగ్గేసరికల్లా రెండు నిమిషాల ప్రమాణం వస్తుంది. ఆ రెండు నిమిషాల ప్రమాణంలో వస్తున్నారు, రెండు నిమిషాలు పంపిస్తా ఉండు ఆయన చెప్పేది విన్నాయి. ఎందుకంటే ఇవి రావు, నువ్వు చెప్పమంటే రావు ఇవి. ఇది ఎందుకంటే నేను అసలు అసలు నేను దీన్ని దీని పాఠంలో పిల్లలకు తప్ప ఎవరు బయట వాళ్ళకి చెప్పను.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది నాకు.
రహస్యమేతద్ అన్నాడుగా ఇందాక అక్కడ చెప్పాడుగా, ఆ సుశిష్యాయ ఆ సంవత్సర వాసన అని చెప్పాడు ఇందాక అధ్యాయంలో. అక్కడ ఏం చెప్
కొత్త విషయం తెలుసుకుంటే ఆనందంగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుంది.
ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మీకు మళ్ళీ అక్కడికి వెళ్తా, దేవతల కాలాన్ని నిర్దేశించి దేవతల కాలాన్ని గుర్తించి ఆ ముహూర్తం పెట్టాలి. దానికి కొన్ని సంస్కారాలు చేయాలి. నక్షత్ర గ్రహ యోగేషు గ్రహాస్తోదయ సాధనే శృంగోన్నతౌతు చంద్రస్య దుర్కర్మాదావిదం స్మృతం. అదో దుర్కర్మ ఇదం స్మృతం. ఎక్కడెక్కడ చేయాలని చెప్పారు. ఎక్కడెక్కడ దేవతా కాలాన్ని దర్శించడానికి అది కా వీలు పడదు. ఎందుకని? అదృశ్య రూప కాలస్య మూర్తయో భగణాశ్రిత.
అదృశ్య రూపా కాలస్య, కాలం యొక్క రూపం
ఇప్పుడు మూర్త అమూర్త కాలాలు ఏమిటో తెలియదు ఎవరికి, నాకు తెలియదు.
తెలియదు ఎవరికి. ఆ విధంగా చెబుతూ దీన్ని ఇక్కడ సంధ్యా సంధ్యాంశ సహితం విజ్ఞేయంత చతుర్యుగం, సంధ్యా సంధ్యాంశలతో అది ఉంటుంది. తద్వాదశ సహస్రాణి చతుర్యుగముదాహృతం కృతాదీనాం వ్యవస్థేయం ధర్మపాద వ్యవస్థయా. ధర్మపాద వ్యవస్థ అంటే మళ్ళీ భారతంలోకి వెళ్ళాలి. నాలుగు పాదాల ధర్మం ఎక్కడుందో చూసుకొని భగవద్గీత చూసుకొని నాలుగు పాదాలు తీసుకొని యుగస్య దశ మోభాగశ్చతుస్త్రిద్వేక సంగుణ చతుః త్రి ద్వి ఏక సంగుణ. కృతయుగంలో నాలుగు, త్రి ద్వి ఏక. ఆ నామాలను బట్టే ఆ యుగనామాలు వచ్చినాయి. మొదటి మొట్టమొదటిగా చెప్పింది సూర్య సిద్ధాంతం. కృత అనే పదం ఎలా వచ్చింది, త్రేత అనే మూడు ఎలా వచ్చింది, ద్వి అనే ఎలా వచ్చింది, ఏక అనే ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా చెప్తూ ఇక్కడ కృతాబ్ద సంఖ్యాస్తస్యాంతే సంధి ప్రోక్తో జలప్లవ ససంధయస్తే మనవః కల్పే జ్ఞేయాశ్చతుర్దశ కృత ప్రమాణో కృత ప్రమాణ కల్పాదో సంధి పంచదశ స్మృతః ఇత్థం యుగ సహస్రేణ భూత సంహార కారకః కల్పో బ్రాహ్మమః ప్రోక్తం శర్వరీ తస్య తావతి పరమాయుష్యతం తస్య తయాహో రాత్ర సంఖ్యయ ఆయుషోర్ధమితం తస్య శేషకల్పోయమాదిమః కల్పాదస్మాచ్చ మనవః షడ్వ్యతీతాः ససంధయః వైవస్వత వైవస్వతస్య చ మనోర్యుగానాం త్రిఘనో గతః.
కృత
మూడు వందల ఇరవై ఏడు అయిపోయింది. అష్టావింశాత్యుగాదస్మాత్ యాతమేతత్ కృతం యుగం అతః కాలం ప్రసంఖ్యాయ సంఖ్యామేకత్ర పిండయేత్. గ్రహర్క్ష దైవ దై చూడండి ఇక్కడ చెబుతున్నారు, గ్రహర్క్ష దేవ దైత్యాది సృజతోస్య చరాచరం. ఇక్కడ ఏమైంది, ఇది అయిపోగానే మొత్తం అంతా కూడా పరమాత్మలో లీలమైపోతుంది అని చెప్పారు కదా, ఆయనకు ఒక రోజు అని చెప్పారు కదా. పరమాయుష్యతంతస్య తయాహో రాత్ర సంఖ్య ఇది చెప్పి ఆయుషోర్ధమి దందస్య ఇప్పుడు అయిపోయింది అన్నారు కదా. ఇక్కడ ఏం చెబుతున్నారు రహస్యం అంటే, అయిపోతున్నప్పుడు కేవలం మానవులు మాత్రం మానవులు మాత్రమేనా ఈ సృష్టి చెట్లు పుట్టలు మొత్తం అంటే ఏం చెప్పారు అంటే గ్రహర్ష దేవ దైత్యాది
అవభృత
మొత్తం లీలమైపోయి కేవలం ఆ సప్త ఋషులు, ఆ మార్కండేయుడు, ఆ పరమాత్మ మిగిలితే మళ్ళీ ప్రతి కల్పంలో కూడా ఇక్కడ ఏం చెబుతున్నారంటే మళ్ళీ సృష్టి జరుగుతోంది. గ్రహరక్ష దేవదైత్యాది దగ్గర నుండి జరుగుతోంది ఏం చెబుతున్నారు.
గ్రహ నక్షత్రాల దగ్గర నుండి
ఇది స్వస్తి, ఇక్కడతో ఆపుదాం.
ఆ? ఆ.
ఆ అంటే చూడండి, ఆ ఆ ప్రతి పురాణంలో కూడా మనకి
ఎక్కడో ఒక సూ- సూక్ష్మంగా చెప్తారు ఇది.
చెప్తారు. ఆ మనం చెప్పాల చెప్పాలిగా కాలం గురించి, కాలం మన్వంతరాణి చ, ఆ అవి చెప్పాలి.
అవును,
సర్గ ప్రతి సర్గ వంశోమన్వంతరాణి చ, ఆ వంశ మన్వంతరాల్లో వస్తున్నటువంటి దాంట్లో ఈ విధంగా త్రిప్రశ్నాధికారం ఉందంతా కూడా సృష్టి యొక్క రహస్యం ఎలా ఉందో చెప్పి, రెండులో మానవుని యొక్క సృష్టి చెప్పి, మూడులో త్రిప్రశ్నాధికారం దిగ్దేశ కాలాల గురించి చెప్పారు. ఇది ఇందాక మీరు పూర్ణాహుతి చేస్తున్నప్పుడు మధ్యమంలో ఉన్నది. తర్వాత చంద్రగ్రహణం సూర్యగ్రహణం చెప్పుకున్నాం.
అది వి- అది వినపడింది మాకు.
ఆ చంద్రగ్రహణ సూర్యగ్రహణాలు పూర్తయినాయి.
చంద్రగ్రహ నిర్ధారణ. ఆ.
దాని తర్వాత ఇక్కడ రహస్యం చెప్పారు. పాతం, పాత అంటే మార్గం, ఏ గ్రహం ఏ విధంగా నడుస్తుంది, ఛేద్యధికార, ఈ ఛేద్యధికారంలో అవన్నీ చెప్పి చివరగా వెళ్ళబోతే ఈ ఒక్క మాట వినాలి మా శ్రీరామచంద్రమూర్తి గారు, శ్రీమన్నారాయణమూర్తి గారు.
శ్రీమన్నారాయణ గారు అక్కడ పిలుస్తున్నారు, అది ఆయన పిలుస్తున్నారు, ఇంకా మాకు పిలుపు వచ్చింది.
ఆ అందుకనే చెబుతున్నా, రహస్యమేతత్ దేవానాం. అయ్యా గురుగారు, రహస్యం ఏతత్ దేవానాం నదేయం యస్య కస్యచిత్ సుపరీక్షిత సుపరీక్షిత శిష్యాయ దేయం వత్సరవాసినే.
ఆ. <laughs> నేను మాత్రం చెప్తున్నానండి, నేను జ్యోతిష్యం నేర్చుకోవడానికి కాదు కానీ చాలా కుతూహలంగా ఉంది. ఒక రోజు ఒక రెండు గంటలు మీ దగ్గర కూర్చుని వింటా. నాకు చాలా కుతూహలజనకంగా ఉంది, తప్పనిసరిగా వింటా నేను.
మీరు.